హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. Happy days, happy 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 days. Happy days special offer నుంచి మ్యారేజ్ స్పెషల్లో ప్రైస్ బ్రేకింగ్ లో ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియో మీకు అందించేస్తున్నాను. ఇది మామూలు ఆఫర్ కాదు, చాలా స్పెషల్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు కదా, పార్సిల్ టు పార్సిల్ ఇంకా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. ఈసారి మీకోసం parcel to parcel special item మళ్ళీ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఈసారి ఏమొస్తుంది, ఈసారి వెరైటీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ లో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో వీడియోలో నిదానంగా చూద్దాము. ఈసారి మాత్రం తొమ్మిది మంది లక్కీ కస్టమర్స్ ఉన్నారు. ఈ పార్సిల్ సొంతం చేసుకునే తొమ్మిది మంది లక్కీ కస్టమర్స్ ఎవరో మీరే తొందరగా తేల్చుకోండి. ఆ తర్వాత ఎప్పుడో వీడియో చూసి తర్వాత మాకు కావాలి మాకు కావాలని మెసేజ్లు పెడితే మాత్రం దయచేసి మీరు అర్థం చే అర్థం చేసుకోండి. తొందరగా ఎంత వీలైతే అంత ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఐటమ్ కావాలి నచ్చింది అనుకుంటే మాత్రం, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store. మన షాపు పేరు గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో మన స్టోర్ అడ్రస్ గురించి క్లియర్ గా తెలియాలంటే గూగుల్కి వెళ్ళండి, just Surat and Bombay discount store అని టైప్ చేయండి, అడ్రస్ వస్తుంది. మన షాపు గురించి పూర్తి డీటెయిల్స్ తెలియాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళండి, Surat and Bombay discount store అని టైప్ చేయండి. అసలు ఏం శారీస్ ఉంటాయి, ఏం లంగాలు ఉంటాయి, ఏం జాకెట్లు ఉంటాయి, ఏం నైటీలు ఉంటాయి, ఏం టాప్స్ ఉంటాయి, ఏం లెగ్గిన్స్ ఉంటాయి, ఇవన్నీ ఏం ఆఫర్లో ఉంటాయి, ఇవన్నీ కూడా ఛానల్లో అయితే చక్కగా చూడొచ్చు. ఇన్స్టాకి వెళ్ళండి, సూరత్ మార్కెట్ గుంటూరు అని టైప్ చేయండి, మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది, చక్కగా చూసేయచ్చు. ఓకేనా? చూసారు కదా, ఈ రోజు ఇంట్రడక్షన్ అంతా చాలా నీట్గా క్లియర్గా చెప్పేశాను. వీడియోలోకి వెళ్దాం, అస్సలు ఆలస్యం చేయకుండా. మీరు అసలు ఆలస్యం చేయొద్దు ఈ ఐటమ్ ఆర్డర్ పెట్టుకోవడానికి. చూద్దాం వీడియోకి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఈ రోజు వీడియోలోని ముఖ్యాంశాలు. ఫస్ట్ అండి, అసలు ఈ ఐటమ్ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అండి, ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే ఐటమ్ కాదు. నెక్స్ట్ ఇంకొక ముఖ్యాంశం ఏంటంటే, మీరు కావాలన్నప్పుడు ఈ సరుకు దొరకదు. సో ఈ సరుకు దొరికినప్పుడే మీరు తొందరగా తీసుకోవాలి. సో ఈ రోజు హెడ్లైన్స్ అయితే ఇవన్నమాట. మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. సో నిదానంగా వాచ్ చేద్దాము. సో ఇవన్నీ ఏం ప్రైస్ పడతాయి, ఎన్ని తీసుకోవాలి, మొత్తం కూడా క్లియర్గా చెప్తా. సో చూడండి, శారీ వచ్చేసరికి పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ అంతా కూడా ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఉంది full work. So sari full work. Next చూడండి, మొత్తం కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్. సో ఇది శారీ స్టేటస్, కంప్లీట్గా సిల్వర్ స్పెషల్ ఉంది. నెక్స్ట్ ఈ ఐటమ్ ఎలా ఉండబోతుంది, మన పార్సిల్ టు పార్సిల్లో ఏం స్పెషల్ ఆఫర్లో ఈ ఐటము మీకు అందించబోతున్నాను. సో చెప్పేస్తా చూడండి. ఒక పార్సిల్లో ఇవి వచ్చేసరికి ఫార్టీ ఫోర్ శారీస్ వస్తాయి ఒక పార్సిల్లో. ఇవి వచ్చేసరికి నలభై నాలుగు చీరలు వస్తాయి. సో ఫార్టీ ఫోర్ శారీస్ కావాలన్నా తీసుకోండి. దీంట్లో ఈరోజు మీకు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను. ముప్పై చీరలు కావాలన్నా తీసుకోండి, ఇరవై చీరలు కావాలన్నా తీసుకోండి. సో ఎందుకు ఈ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నానంటే, పార్సిల్ టు పార్సిల్ మనం జనరల్గా థర్టీ శారీస్ ఫార్టీ శారీస్ పెడుతున్నాము. కానీ రెగ్యులర్గా మన దగ్గర కొనే కస్టమర్స్ కొంచెం మీడియం బడ్జెట్ కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు ప్లీజ్ అన్న మాకు ఒక ఫిఫ్టీన్ ఇవ్వు, ఒక ట్వంటీ ఇవ్వు అని అడుగుతున్నారు. పార్సిల్ టు పార్సిల్ అంటే మా బడ్జెట్కి ఎక్కువ అని. సో వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని ఈసారి కొంచెం మీకు కన్వీనియంట్గా ఉండాలని చెప్పి ఒక ప్రజెంట్ అయితే తొమ్మిదిన్నర పార్సిల్స్ రెడీగా ఉన్నాయి. సో ట్వంటీ తీసుకోండి, థర్టీ తీసుకోండి, ఫార్టీ సెవెన్ ఉంటాయి ఒక పార్సిల్లో, తీసుకోండి, మీ ఇష్టం. ఈరోజు మాత్రం మీకు దొరికిద్ది బ్యూటిఫుల్ ప్రైస్. సో చూడండి, నెక్స్ట్ ఇంకా వీటిలో ఏమేమి ఉన్నాయో చూపిస్తే చూడండి. ప్రతి శారీలో కూడా చీర జాకెట్ వస్తుంది. ప్రతి శారీలో కూడా అసలు ఏం శారీస్ వస్తే చూడండి, మొత్తం ఏం శారీస్ వస్తాయి, చాలా స్పెషల్గా ఉంటాయి, యూనిక్ వెరైటీ అనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఇది స్పెషల్ కలెక్షను, మీకు కావాల్సినప్పుడు దొరికే కలెక్షన్ కాదు. చాలా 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 స్పెషల్ బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి చూడండి, బార్డర్ చూడండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఈజీగా మీరు five fifty, six hundred, seven hundred ఆడతా పాడతా చక్కగా అమ్ముకోవచ్చు. అంత స్పెషల్ ఐటము సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, గ్యాప్ బార్డర్ సూపర్గా ఉంటుంది గ్యాప్ బార్డర్. ఇవన్నీ కూడా ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తేస్తున్నాను. సో ఇంకా శారీస్ చూద్దాము, ప్రైస్ కూడా చెప్తాను. సో చూడండి ఎట్లా ఉంటాయో మోడల్స్ వీడియో. వావ్, సో ఈ ఐటమ్ కూడా మన ఫోర్ ఫిఫ్టీలో వచ్చినట్టుంది కదా, మనం లక్కీ ఛాన్స్లో ఇచ్చిన ఆ కలెక్షన్ కూడా వచ్చేసింది దీంట్లో.
ఆ, అవును.
సో మళ్ళీ చెప్తున్నా, ఇవి స్పెషల్ ఐటము, అసలు ఛాన్స్ తీసుకోవద్దు, చూద్దాంలే అని అనుకునే లోపు అయిపోతుంది అలాంటి స్పెషల్ ఐటమ్స్. సో ఇంతే కాకుండా ఇంకా మన దగ్గర ఏమేమి దొరుకుతాయి సో చూడండి, ఇంకా మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అంటే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నెక్స్ట్ వచ్చేసరికి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, catalogue saris, tops, leggings, jeans, jeggings, two piece sets, three piece sets అన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్. అన్నీ కూడా చాలా మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఇలా మీకు పార్సిల్లో చూడండి, క్లియర్గా చెప్తున్నాను, ఒక పార్సిల్లో నలభై ఏడు చీరలు వస్తాయి.
నలభై.
నలభై ఏడు చీరలు ఒక పార్సిల్ అయితే ఫుల్ పార్సిల్ అంతే, నలభై ఏడు చీరలు వస్తాయి. నలభై ఏడు చీరలు కావాలంటే తీసుకోండి, వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ ఇస్తే బాగుంటుంది. థర్టీ శారీస్కి త్రీ థర్టీ ఫైవ్ చెప్పాము కదా, థర్టీ శారీస్ తీసుకుంటే అంతే కదా, త్రీ థర్టీ ఫైవ్ చెప్పాము, కానీ ఛాన్స్ రేట్ చెప్పేశాము.
ఆ, అవును. థర్టీ కూడా అంతే చెప్పు.
సో ఛాన్స్ లేదు ఇంకా మనం దాంట్లో ఛాన్స్ చేయడానికి హ్యాపీ డేస్ ఆఫర్స్ నుంచి. సో ఒక పార్సిల్లో ఫార్టీ సెవెన్ వస్తుంది, ఓకే ఫార్టీ సెవెన్ తీసుకోండి. ఇంకా దాంట్లో ప్రైస్ అనేది చేయలేకపోతున్నాను, ఏమనుకోవద్దు.
Maximum three thirty five rupees price పడుతుంది. నలభై ఏడు ఇంటూ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. లేదు ఒక ముప్పై చీరల కావాలన్నా తీసుకోండి, ఇదో ఛాన్స్ ఇస్తా మీకు. నలభై ఏడు కావాలన్నా తీసుకోండి, ముప్పై చీరలు కావాలన్నా తీసుకోండి, ప్రైస్ మాత్రం సేమ్ అండి, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. స్పెషల్ ఛాన్స్ ప్రైస్ అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఇరవై చీరలు చాలు అనుకుంటే మాత్రం మూడు వందల యాభై రూపాయలు పడతాయి. ఇట్లా ఇట్లా వస్తాయి. అసలు మీకు సుమారుగా అసలు డిజైన్స్ ఎలా ఉంటాయి, మోడల్స్ ఎలా ఉంటాయి అన్న అనుమానం ఉంటుంది కాబట్టి జనరల్గా ఇవన్నీ మీకు ఇప్పుడు డిస్ప్లే చేసి చూపిస్తున్నాను. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఫార్టీ సెవెన్ శారీస్ కానీ థర్టీ శారీస్ కానీ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ట్వంటీ శారీస్లో డిజైన్స్ అనేది ఎక్కువ కలవు, మీకు కొంచెం మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. డిజైన్స్ అన్నీ కూడా స్పెషల్స్, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి ప్రతిదీ కూడా. ఇవి కలకత్తా స్పెషల్ శారీస్. సో ఇప్పటికే చాలా మందికి ఐడియా వచ్చేసింది, కలకత్తా స్పెషల్ శారీస్ ఇవి మామూలుగా ఉండవు, చాలా స్పెషల్గా ఉంటాయని మీ అందరికీ తెలుసు. ఇది లక్కీ ఛాన్స్ ఐటము, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈరోజు స్పెషల్ ఆఫర్లో. సో మళ్ళీ నాకు రెడ్ మూడు వచ్చినాయి, బ్లాక్ మూడు వచ్చినాయి, పింక్ మూడు వచ్చినాయి, ఇట్లాంటి కబుర్లు మాత్రం చెప్పొద్దు. ఇది అసలు ఛాన్స్ కలెక్షన్ దొరకటమే చాలా కష్టం, దొరికిందంటే అదృష్టం అని అనుకోండి. మీరు ఇంతకు ముందు ఎంత మార్జిన్ వేసి అమ్ముకుంటారు, ఎంత సంపాదించుంటారో అవన్నీ నాకు తెలియదు. ఈ ఐటెంలో మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి మార్జిన్ వేసుకుని అమ్మండి, చాలా స్పెషల్గా ఉంటుంది. రెగ్యులర్గా దొరికే ఐటమ్. ఓ కోట ఫుల్గా ఉంది. సో ఇట్లా స్పెషల్ శారీస్ వస్తాయి అన్నీ కూడా. ఇట్లాంటి ఐటమ్ వచ్చిందనుకో మీరు తక్కు- ఇప్పుడు అన్న మూడు ముప్పై ఐదుకి ఇచ్చాడు కదా అని చెప్పి మీరు నాలుగు వందల నాలుగు యాభైకి అమ్మకూడదు. ఇవి ఇవి మంచి ప్రైస్కి అమ్మాలా. అంటే సుమారుగా ఇప్పుడు ఇది కోటా ఉంది, ఇది ప్యూర్ కోటా, మళ్ళీ మొత్తం మిర్రర్ వర్క్, ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు అమ్మాలి, అట్లా ఉంటుంది. ఇచ్చోండి. నెక్స్ట్ మరొక స్పెషల్ ప్యూర్ హెవీ జరీ. సో అట్లాగా సపోజ్ పార్సిల్ తీసుకున్నారు, ఒక నలభై చీరలు తీసుకున్నారు, దాంట్లో ముప్పై ఐదు చీరలు అమ్మేశారు, మంచి లాభానికి అమ్మేసుకున్నారు, ఒక ఐదు చీరలు మిగిలిపోయినాయి, ఏం చేయాలి, పోవట్లేదు. మీరు అలాంటి టైంలో ఏం చేయాలంటే కొంచెం తెలివిగా ఆలోచించాలా. నాలుగు వందలకు అమ్మేయాలా, పోవట్లేదా మూడు యాభైకి అమ్మేయాలా, పోవట్లేదా మూడు వందలకు అమ్మేయాలా, క్లోజ్ చేసేయాలా. అంతే. ఐదు చీరల ముందు అలానే పెట్టుకొని వాడి గురించి ఆలోచిస్తూ అవసరం లేదు. ఎందుకంటే దీని మీద మీరు ఖచ్చితంగా మీరు ముప్పై చీరలు నలభై చీరలు కొన్నారు అంటే దాంట్లో నైంటీ పర్సెంట్ మంచి లాభానికి ఖచ్చితంగా అమ్మే ఉంటారు. అది నాకు తెలుసు. ఈ ఐటెంలో అంతే వస్తుంది, మంచి లాభం వస్తుంది. సో దాన్ని బట్టి ఒక టెన్ పర్సెంట్ శారీస్ అటు ఇటు కొన్నా తక్కువగా అమ్మచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ ఐటెం గురించి చాలా మందికి రెగ్యులర్గా చాలా రోజుల నుంచి వ్యాపారం చేసే కస్టమర్లకు బాగా ఐడియా ఉంటుంది ఈ కలకత్తా శారీస్ గురించి. సో కొత్త వాళ్ళు అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా చాలా స్పెషల్ శారీస్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. నలభై ఏడు చీరలు వస్తాయి బాక్స్కి, నలభై ఏడు తీసుకోండి మూడు వందల ముప్పై ఐదు. ముప్పై చీరలు కావాలన్నా తీసుకోండి మూడు వందల ముప్పై ఐదు రూపాయలే. ఛాన్స్ అంతకన్నా చేయలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ప్రైస్ బ్రేకింగ్ నుంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. సో ఇంకా ఇరవై చీరలు వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నా ఈసారి మూడు వందల యాభై రూపాయలు పడతాయి. ఇరవై చీరల వాళ్ళకు కూడా ఈసారి అవకాశం ఇస్తున్నా, ఈ అవకాశాన్ని వాడుకోండి. కానీ మాక్సిమం ముప్పై చీరలు, నలభై ఐదు, నలభై ఏడు చీరలు తీసుకున్న వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్, వాళ్ళకే ఫస్ట్ పార్సిల్స్ వెళ్తాయి. సో దాన్ని బట్టి అవకాశం ఉంటే అప్పుడు నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఆ ట్వంటీ శారీస్ వాళ్ళకి ఇస్తా. మాక్సిమం అన్ని శారీస్ చూపించినట్టే ఉన్నాను, సుమారుగా ఎలా వస్తాయి ఏంటి అనేది. మొత్తం మీ శారీస్ అన్ని మీకు వచ్చే పార్సిల్స్లో నుంచి ఇలా వస్తాయి అనమాట సుమారుగా శారీస్. మ్యాక్సిమం నేను ఫార్టీ శారీస్ పైనే చూపించాను ఎలా వస్తాయి ఏంటి అనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం రెడీగా ఉండండి. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market. హా, అది ఈరోజు స్పెషల్. నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ మీ ముందుకు వస్తా. సో ఉంటా మరి, జై హింద్.